Hi friends, welcome back to Dil Cooking Channel. అమ్మమ్మలు నాయనమ్మల కాలం నాటి సాంప్రదాయక వంటకాన్ని ఈరోజు మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కరూ తినవలసిన రెసిపీ ఇది. ముఖ్యంగా మెచ్యూర్ అయిన ఆడపిల్లలకు దీనిని పెడతారు. ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ చిన్నతనం నుంచే దీనిని పెట్టడం వల్ల ఎలాంటి నడుము నొప్పులు కానీ బ్యాక్ పెయిన్స్ కానీ రాకుండా ఉంటాయి. దీనికోసం ముఖ్యంగా రాగి పిండిని తీసుకోవాలి. నేనైతే ragulu ను ఆడించి పౌడర్ చేసుకుని పెట్టుకున్నాను. ఒక బౌల్లోకి ఒక కప్పు ragi pindini తీసుకోండి. అందులో చిటికెడు సాల్ట్ను వేసుకుని వాటర్ని కొంచెం కొంచెం పోస్తూ ఈ విధంగా కలుపుకోండి. వాటర్ని ఒకేసారి ఎక్కువగా పోయకండి, కొంచెం కొంచెం పోసి ఈ విధంగా కలుపుకోండి. ragi pindi ముద్ద చేస్తే ఈ విధంగా ముద్ద అవ్వాలి, బ్రేక్ చేస్తే ఇలా బ్రేక్ అవ్వాలి. ఒక బౌల్లోకి 3 గ్లాసుల వాటర్ని తీసుకోండి. ఒక కాటన్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా వాటర్లో బాగా తడిపి వాటర్ మొత్తాన్ని పిండేయండి. దీనికోసం కాటన్ క్లాత్ని యూస్ చేయండి. వాటర్ ఉన్న బౌల్ మీదనే ఈ విధంగా కాటన్ క్లాత్ని బౌల్ మీద వేసి ఈ విధంగా దారంతో కట్టుకోండి. ఈ ragi pindini ఆవిరితో ఉడికించాలి. వాటర్ వేసి కలిపి పెట్టిన ragi pindini ఈ క్లాత్ మీద ఇలా వేసుకోండి. ragulalo calcium, iron ఎక్కువగా ఉంటాయి. దీనిని మనం తీసుకోవడం వల్ల మన ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయి, రక్తహీనత కూడా ఉండదు. ఈ ragi pindi పైన ఈ విధంగా హోల్స్ పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల పిండి మొత్తం ఈక్వల్గా బాగా ఉడుకుతుంది. తర్వాత ఈ విధంగా క్లాత్ మొత్తాన్ని కవర్ చేసేయండి. దాని మీద ఒక మూతను పెట్టి కుక్ చేసుకోండి. 10 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, ఇంకొంచెం కుక్ అవ్వాలి. క్లాత్ని కవర్ చేసేసి ఇంకొక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇప్పుడు మనం చూసినట్లయితే చూడండి, ఇప్పుడు బాగా కుక్ అయిపోయింది. మనం పిండిని పట్టుకొని చూస్తే సాఫ్ట్గా ఉండాలి, అప్పుడు బాగా కుక్ అయిపోయినట్లు. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకోండి. తర్వాత ఈ ఉడికిన పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. స్వీట్నెస్ కోసం ఒక పావు కప్పు తరిగిన బెల్లాన్ని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ను వేసుకొని పావు కప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోండి. వేసిన తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. మంచి టేస్ట్ కోసం ఇందులో ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోవచ్చు. నేనైతే 4 టీ స్పూన్స్ వరకు వేస్తున్నాను. కావాలంటే మీరు పావు కప్పు వరకు వేసుకోవచ్చు. ఈ రెసిపీకి యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్తీవే. అందువల్ల పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుంది. అంతేనండి, ragi pittu recipe విధానం అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.